హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కింద అందించే rythu Bharosa, rythu Bandhu ఈరోజు ఎన్ని ఎకరాల వరకు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది, అలాగే ఏ ఏ జిల్లాలలో ఈ నిధులని రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం సీలింగ్ వ్యవస్థలో ఎంత పట్టా కలిగిన వారికి నిధులను ఇవ్వబోతుంది అనే అంశాల గురించి ఈ వీడియోలో మనం చాలా వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం. మీరు వీడియోని చివరి వరకు చూసి పూర్తిస్థాయి సమాచారాన్ని వివరంగా తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. మన వీడియోలను లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ఇంకా కాస్త ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఇది ఒక లేటెస్ట్ అప్డేట్. 2 లక్షల పైన రుణాలకి కట్ ఆఫ్ డేట్ పెట్టే ఆలోచనలో రాష్ట్ర సర్కారు ఉంది అనే సమాచారాన్ని చూసుకోండి. గడువులోపు 2 లక్షల మీద మొత్తం చెల్లిస్తేనే మాఫీ చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. అంటే ఇప్పుడు ఇది ఆగస్టు నెల కదా, డిసెంబర్ నెల వరకు పైన 2 లక్షలకి రూపాయి పైన ఉన్నా కూడా దాన్ని కట్టుకోవడానికి దాదాపుగా 3 నుండి 4 నెలల సమయాన్ని ఈ లబ్ధిదారులకు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఆ మిత్తిని చెల్లించిన తర్వాతే ఈ 2 లక్షల రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి వివరంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుందనే సమాచారాన్ని చూసుకోండి. అలాగే 18,000 కోట్లు చేసాం, 12,000 కోట్లు ఇంకా చేయాల్సినవి ఉన్నాయి అని చెప్పేసి కూడా చూసుకోండి. రేషన్ కార్డు ప్రామాణికం కాదు అన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా అదే మాట చెప్తున్నారు. దశల వారీగా 2 లక్షల పైన మాఫీ, కుటుంబ నిర్ధారణ కానీ 4 లక్షల మంది కోసం ప్రత్యేకంగా ఒక యాప్ని తీసుకురావడం జరిగింది. అలాగే మరో 1,24,000 మందికి సంబంధించి కొన్ని సాంకేతిక సమస్యలు, ఆధార్ కార్డులో సమస్యలు కావచ్చు, అలాగే బ్యాంక్ అకౌంట్లలో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి గుర్తించినట్టుగా తెలుస్తుంది. వీళ్ళకి సంబంధించి దాదాపుగా 1,24,000 మంది ఉన్నారు. వీళ్ళకి కూడా 2 లక్షల రుణమాఫీ కాలేదని రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తుంది. అయితే ఇక ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో rythu Bandhu, rythu Bharosa నిధుల విషయానికి వచ్చేసినట్లయితే rythu Bandhu, rythu Bharosa కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పరిచింది. ఇక ఈ సబ్ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్క ఎకరాకి 7,500 రూపాయల చొప్పున నిధులు జమ చేయబోతున్నారు. అయితే ఈ సబ్ కమిటీ కొన్ని విధి విధానాలు, మార్గదర్శకాలకు సంబంధించి ఇప్పటికే ప్రకటించిన అంశాలు అయితే ఉన్నాయి. ఈ అంశాలలో మొదటిది ఏంటిదంటే ఖచ్చితంగా అది అగ్రికల్చర్ ల్యాండ్ అయితేనే ఎకరాకి 700 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్తుంది. అలాగే ఇక రెండో అంశం ఏంటి అంటే ఉద్యోగాలు చేసే కుటుంబాలలో rythu Bharosa ఇవ్వద్దు అని అనుకుంటుంది. అలాగే రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న, IT returns కడుతున్నా కూడా ఈ rythu Bharosaని రైతుల ఖాతాలలో జమ చేయొద్దని ఆలోచన చేస్తుంది. ఇక మూడో అంశానికి సంబంధించిన విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో 10 ఎకరాల కంటే ఎక్కువ పట్టా కలిగిన రైతులకి ఈ rythu Bharosa 7,500 రూపాయలు ఇవ్వద్దని భావిస్తుంది. ఇక ఇప్పుడు ఎప్పటి నుండి నిధులు కేటాయిస్తుంది, ఏ విధంగా కేటాయిస్తుంది అనే అంశాల గురించి మాట్లాడుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa 10 ఎకరాలకు ఇవ్వబోతున్నారు. ఈ 10 ఎకరాలకి ఎకరాకి 7,500 రూపాయలు అంటే సుమారుగా 75,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. అయితే ఈ 75,000 రూపాయలు ఒకేసారి ఖాతాలో జమ చేస్తారా అంటే ఇది ప్రశ్న మార్కే. ఎందుకంటే రాష్ట్రం వద్ద నిధులు లేక రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా రైతు భరోసాను సుమారుగా 7,600 కోట్ల రూపాయలు కావాలి. మొత్తం 7,500 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 10 ఎకరాల వరకు నిధులు కేటాయిస్తే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రుణ సేకరణ ప్రక్రియలో ఉన్నది అనేది మనం ఈ సందర్భంగా తెలుసుకోవాలి. అయితే మీ అందరికీ ఒక ప్రశ్నకు సమాధానం అందరు కూడా కామెంట్ సెక్షన్లో వివరంగా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. తోటి వారి కామెంట్లను కూడా చదువుతారని భావిస్తున్నాను. ఒక్కసారి మీ కామెంట్తో పాటు మీ తోటి వారు కూడా నేను అడిగే ప్రశ్నకి ఏం సమాధానం ఇచ్చారనేది చూడండి. తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది? 5 ఎకరాలక, 10 ఎకరాలక, 15 ఎకరాలక, లేదంటే మీరు అనుకుంటున్న ఎకరాలక అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 5, 10, 15 తోటి వారి కామెంట్లను కూడా చూసుకోండి. కౌలు రైతులకి కూడా rythu Bharosa ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. కౌలు రైతులకి ఏ విధంగా ఇవ్వాలి అనేది మీరు సమాచారం కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం కూడా చేయండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 1 ఎకరం పట్టా కలిగిన వాళ్ళు 26 లక్షల మంది రైతులు ఉన్నారు. 2 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో 17 లక్షల మంది రైతులు ఉన్నారు. 3 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 11 లక్షల మంది, 4 ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు 6 లక్షల మంది, 5 ఎకరాల పట్టా కలిగిన వారు 4 లక్షల మంది రైతులు ఉన్నారు. దీని ప్రకారం అన్నా ఎన్ని ఎకరాలకు ఇస్తే బాగుంటుంది అనేది మీరు కామెంట్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా 1,52,00,000 ఎకరాలు సుమారుగా ఉన్నట్లు సమాచారం. ఈ 1,52,00,000 కనుక 7,500 రూపాయల చొప్పున నిధులు కేటాయిస్తే సుమారుగా 22,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపులు చేయాల్సి వస్తుంది అనేది ఒక నివేదిక. ఇందులో భాగంగా దాదాపుగా 5 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వాళ్ళకి నిధులు కేటాయిస్తే 15,000 కోట్ల రూపాయలతో ఈ rythu Bharosa పథకాన్ని పూర్తి చేయొచ్చు అనేదేమో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం అనేది మరొక విధంగా సమాచారం తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో 100%లో 90% భూమి 5 ఎకరాల కంటే తక్కువ కలిగిన వాళ్ళ దగ్గరే, 5 ఎకరాల కంటే తక్కువ కలిగిన పట్టాలు కలిగిన వాళ్ళకే ఉంది అనేది రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. 10% మందికి రైతులకు మాత్రమే 10 ఎకరాల కంటే ఎక్కువ పట్టాలు కలిగి ఉన్నాయనేది సమాచారం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa విడతల వారీగా విడుదల కాబోతుంది. మొదట 1 ఎకరం నుండి 5 ఎకరాల వరకు 37,500 రూపాయలు, తర్వాత 5 ఎకరాల నుండి 10 ఎకరాల వరకు 75,000 రూపాయలు రైతుల ఖాతాలలో నిధులు జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందనే సమాచారం చాలా వివరంగా అర్థమవుతుంది. ఇప్పటికే 2 లక్షల రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం ఈ rythu Bharosa 7,500 రూపాయని వినియోగించింది అనేది మొత్తానికి చర్చ జరుగుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఈ 2 లక్షల రుణమాఫీకి సంబంధించిన ప్రక్రియ అయిపోయింది. ప్రపంచ బ్యాంకు నుండి చాలా తక్కువ వడ్డీలతోటే రుణాలు సేకరణ చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. త్వరలో 7,000 కోట్ల రూపాయల నిధులు సమకూరుస్తాం. తక్షణమే రైతులకి మరో శుభవార్తని వెల్లడిస్తాం. అదే rythu Bharosa 7,500 రూపాయలు రైతుల ఖాతాలలో వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి ఒక తీపి కబురు చెప్పాలని ఆలోచన చేస్తుంది. ఇక రెండో అంశం, తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లు ఒక్క నియోజకవర్గానికి 3,500 ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. ఒక్క ఇంటి నిర్మాణానికి 6 నుండి 5 లక్షల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో జమ చేయబోతుంది. అలాగే ఇంటి నిర్మాణానికి చోటు లేకపోతే సుమారుగా 400 గజాల వరకు మహిళ పేరు మీద ఆ ఇంటి నిర్మాణానికి సంబంధించిన పూర్తి స్థాయి పట్టాను కూడా అందించాలని భావిస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా తెలంగాణ రాష్ట్రంలో మొదట 7,500 రూపాయల rythu Bharosa 7,000 కోట్ల రూపాయలతో రైతుల ఖాతాలలో నిధులు జమ చేయాలని ఆలోచన చేస్తుంది. తర్వాత రెండో పథకం ఇందిరమ్మ ఇండ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇండ్లను మంజూరు చేసి రైతుల కాంతులు నింపాలనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించే ఇప్పటికీ పూర్తి స్థాయి కసరత్తును కూడా పూర్తి చేసిందనే సమాచారం అయితే తెలుస్తుంది. ఇక మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతులకు అందించే rythu Bharosa 7,500 రూపాయలపై స్పష్టత రావడానికి ఇంకొక 20 రోజుల సమయం పడుతుంది అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ 20 రోజుల తర్వాత అంటే సెప్టెంబర్ రెండో వారం మూడో వారంలో తెలంగాణ రాష్ట్రంలో ఎకరాకి 7,500 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో rythu Bharosa నిధులు జమ చేయబోతుంది అనేది అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా మొత్తానికి స్పష్టత వివరణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు rythu Bharosaకి సంబంధించి. ఒకవేళ దానికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో తెలియజేస్తాను. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa ఆర్థిక పంట పెట్టుబడి సాయానికి సంబంధించి ఉన్న తాజా లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవన్నమాట. మీకు కనుక రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమన్నా rythu Bharosaకి సంబంధించిన అధికారికమైన అప్డేట్లు వస్తే తదుపరి వీడియోలలో వివరిస్తుంటాను కాబట్టి ఆ అప్డేట్స్ మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికైతే తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosaని రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయడానికి సంబంధిత కార్యాచరణకి సంబంధించిన కసరత్తును పూర్తి స్థాయిలో అధ్యయనం అయితే చేస్తుంది. ఇది కూడా చివరి దశకి చేరింది. దీనిపైన 20 రోజులలో నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సబ్ కమిటీ అందించబోతుంది. త్వరలోనే ఆమోదం కూడా రాబోతుందనే సమాచారం అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.